ఈ అరాచకమైనటువంటి ప్రభుత్వం మీద మన
ఎంతవరకు కనీసం స్కూల్లో చదువుతున్న పిల్లలు వాళ్ళ కాలేజ్లో.
అక్రమ కేసులు పెడితే పోరుకు సయ్యన్నరో చెల్లెలా మచ్చలేని మహానేత చంద్రబాబు నాయుడు తమ్ముడా జైల్లో పెట్టిన జంగు సైరను దినాదురు అట్టు దోచుకొని తినబట్టే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అప్పులతో ముంచబట్టే 16 నెలలు జైలు ఉన్నది మరిచిన బిడ్డ చాయ్. ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద యుద్ధం పుట్టిందో తమ్ముడా నా మన చంద్రన్న.
ఓ ప్రతివాడా నీకే మద్దతు పలికింది.
మీ అందరికీ నమస్కారం. వేదిక ముందున్న మీ అందరికీ నా నమస్కారాలు. ఈరోజు కమలాకర్ రెడ్డి ఈ పరిచయ కార్యక్రమం నన్ను పిలవడం, మీ అందరి ముందు నేను నిలబడి మీతో మాట్లాడడం చాలా సంతోషంగా ఉంది. నేను మీ శాసనసభ్యుడు శ్రీధర్ రెడ్డిలాగా లేకపోతే మీ గిరి మాట్లాడినట్టు కానీ కమలాకర్ రెడ్డి మాట్లాడినట్టు కానీ నేను మాట్లాడలేను. నేను పని చేయగలుగుతా, పని చేసి చూపిస్తాం. నేను ఒక్కటే చెప్పేది, రూరల్ ఇన్ఛార్జిగా ఉన్న ఆదాల ప్రభాకర్ రెడ్డి మొన్న రూరల్లో ఒక మీటింగ్ పెట్టి అతను మాట్లాడకుండా పక్కోళ్ళ చేత నన్ను అనవసరమైన మాటలు అనిపించాడు. అవన్నీ కూడా భగవంతుడు చూసుకుంటాడు, దానికి సమాధానం ఉండదు. దానికి నేను ఒక్క మాట కూడా మాట్లాడను, ఎందుకంటే పైన భగవంతుడు ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు. ఏ టైంలో చూసుకోవాలో ఆ భగవంతుడికి తెలుసు. సో మనం చెప్పాల్సిన అవసరమే లేదు దాని గురించి కూడా. మనసు నచ్చి ఏదో మనసు గాయపడి అక్కడ ఈ పార్టీలో చేరా నేను ఈ మధ్య. సో మనం అందరం కూడా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసే కార్యక్రమంలో మన అందరం ఉన్నాం. భాగంగా మీ అందరూ కూడా రేపు శ్రీధర్కి ఓటేసి శాసనసభ్యుని పంపించి మనందరం చంద్రబాబు నాయుడిని ముందు ఆ కుర్చీలో కూర్చోబెట్టాల. తర్వాత నాది నెక్స్ట్, నేను మీ ఎంపీగా పోటీ చేస్తున్నాను.
నేను కూడా అదే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి వచ్చింది. మీ అందరూ కూడా నాకు ఓటేసి నన్ను గెలిపిస్తారని మీ అందరూ ఆశీస్సులు ఉంటాయని కూడా కోరుకుంటున్నాను. ఇంతకంటే నేను చెప్పేది ఒకటే, ఇక్కడ కొత్త కాలం నుంచి కుడితిపాలెం వరకు ఆ రోడ్డు దారుణంగా ఉందని విన్నాను. కొంతమంది వచ్చి ఈ మధ్య చెప్పారు. నేను రేపు ఎంపీగా గెలిచి వస్తే ఖచ్చితంగా రోడ్డుని ముందు చేయిస్తాము. అంటే ఈ పొల్లు కట్టలు కూడా చాలా దారుణంగా ఉన్నాయని విన్నాను. అటువంటి పనులు కూడా మనం చేయగలుగుతాము. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనం ఫండ్స్ తీసుకొచ్చి ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా మనం చేసి చూపిస్తాము. అందులో శ్రీధరు నాకు తోడు ఉంటే మీ అందరికి కూడా అదృష్టం. ఇటువంటి మనిషి మీకు ఉండడం శాసనసభ్యుడిగా మీ అందరి అదృష్టం. అతన్ని తప్పకుండా మీరు గెలిపించుకోండి. ఎందుకంటే మీకు పనులు కావాలన్నా ఆయన చెప్పినట్టు నేరుగా అతని ఆఫీసులోకి మీరు పోయి ఎటువంటి కోరికలున్నా అతనితో మీరు మాట్లాడే స్వతంత్రం కూడా ఉంటుంది మీకు. సో మీ అందరు కూడా మనసులో అది గుర్తుపెట్టుకొని, ఆయనేం హైదరాబాద్లో ఉండే ఆయన కాదు, nellore లో ఉండే ఆయనే, ఇక్కడి నుంచి మీకు 10 కిలోమీటర్ల దూరమే. ఎప్పుడు మీరు పిలిచినా వచ్చే వ్యక్తి. సో మీరందరూ కూడా గుర్తుపెట్టుకొని మళ్ళీ కూడా చెప్తున్నా, ఖచ్చితంగా శ్రీధర్ని శాసనసభ్యుడిగా గెలిపించాలా ఓటేసి. ఈ సైడు స్పందన లేదు, ఈ పక్క కూడా లేదు. మీరు స్పందిస్తేనే రేపు ఓటేసేది మీరు. ఏమయ్యా ఈ పక్క చూడు, చేతులు ఎత్తండి. సో మీ అందరూ కూడా నన్ను ఖచ్చితంగా మీరు శ్రీధర్ని గెలిపిస్తారు. అట్లే నన్ను కూడా మీ అందరూ ఈరోజే ఈ పరిచయ కార్యక్రమంలోనే మీ అందరినీ కూడా నేను మా ఇద్దరిని కూడా గెలిపిండి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.